దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా యాభై ఐదు మూడవ వచనాన్ని ధ్యానిద్దాం. దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు చూపుదును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో దేవుడు చూపిన గొప్ప కృప మనము చూసినట్లయితే ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. దేవుని కృప గొర్రెల దొడ్డి నుండి దేవుని బిడ్డలారా రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టింది. దేవుని కృప ఆయనను యుద్ధ వీరునిగా చేసింది. దేవుని కృప దేవుని బిడ్డలారా ఏ నాటికి కూడా యుద్ధమును ఏ యుద్ధమును కూడా అపజయ పాలు కాకుండా ప్రతి యుద్ధము జయించేలాగున చేసింది. దేవుని కృప బలహీనులను బలపరచును. దేవుని కృప దేవుని బిడ్డలారా దీనులను లేవనెత్తును. మరి అట్టి కృప దేవుడు నీకు చూపుదును అని వాక్యములో సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా మన జీవితంలో కూడా ఆ విధంగా జయ జీవితంలో నడిపించడానికి దేవుని బిడ్డలారా మన జీవితంలో కూడా ఎన్నడూ ఓటమి లేకుండా ఉండడానికి, మన జీవితంలో కూడా ఉన్నతమైన స్థాయికి నడిపించడానికి ఆయన కృపచూపు వాడని మర్చిపోకూడదు. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక.